వైఎస్ఆర్ జిల్లా పులివెందుల పట్టణంలో ఉన్న ఎన్ఫ్రో ప్లేస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డయాలసిస్ సెంటర్లో పేషెంట్ల కోసం ఉండాల్సిన మెడిసిన్ కు బదులుగా స్టోర్ రూమ్ లో మద్యం బాటిల్ ఉంచడం, వైద్యం కోసం వచ్చిన మెడిసిన్ వరండాలో వేయడం జరిగింది. మద్యం సీసాలు ఎలా వచ్చాయో మాకు తెలియదు అంటున్న ఇన్ఛార్జ్ మధు వైద్యం చేయాల్సిన వైద్యులు నిర్లక్ష్యంతో విధులు నిర్వహిస్తూ గత 3 నెలల నుండి నిర్లక్ష్యం వల్ల సరైన వైద్యం అందక డయాలసిస్ ఉన్న 14 మంది పేషెంట్లు మరణించినట్లు పులివెందుల ప్రభుత్వ ప్రాంతీయ హాస్పిటల్ అధికారులు తెలిపారు.
దాదాపు ఇంతకుముందు ఒకడు దీనికి చెకింగ్ వస్తున్నాడు ఒకతను. అతను ఏం చేస్తున్నాడు, ప్రతి 2 వారాలు నెలకు వచ్చేసి 2 వారాలు వస్తున్నాడు, చెక్ చేస్తున్నాడు. పేషెంట్ దగ్గర అందరినీ తిట్టేది పోయేది, మర్సంగ్ చేయండి, ఈమె ఎక్స్పెండ్ డేట్ పక్కకి వేయండి, ఈ అయ్యి ఎందుకు పెట్టినారు, ఏంది అందరినీ అడుస్తున్నాడు. ఆ తెలివి ఇప్పుడు ఎందుకు 3 నెలలు ఎందుకు రాకుండా? ఇప్పుడు అసలు అడ్రస్ లేడు 3 నెలల్లో. అంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు లోసం చేయనారు అని మాకు అర్థం కాలే, లేకపోతే మేము పానాలు పోయినా కూడా వాళ్ళకి పోతే పోనీలు మాకేం గాలికి చేసినట్టు ఉంది మా పరిస్థితి. పట్టించుకునేవాడే లేడు మమ్మల్ని.
తర్వాత
ఆక్సిజన్ నేను పెట్టానండి, 500 రూపాయలు నేను పెట్టించుకున్నాను. మేడం ముందు లేదని చెప్పి
వెంకటలక్ష్మి, మా భార్య పేరే వెంకటలక్ష్మి. మా భార్య లక్ష్మారపల్లె.
మీది ఏ ఊరు? లక్ష్మారిపల్లె, ఇక్కడే పక్కన. ఎన్ని ఏళ్ళుగా డయాలసిస్ చేయించుకుంటున్నారు?
పక్కన పల్లె. 4వ సంవత్సరం జరుగుతుంది.
4వ సంవత్సరం. ఎన్ని నెలల వరకు బాగుండేది? ఇప్పుడు ఎప్పటి నుండి బాగలేదు మీ ఆవిడకి?
2-3 నెలల నుంచి సరిగా లేదు.
అసలు బాగుండట్లేదు. ఏం ప్రాబ్లం ఏమొస్తుంది?
గస్స, ఆయాసం, దగ్గు.
వీళ్ళు మీకు తగిన ఆక్సిజన్ సిలిండర్స్ కానీ టాబ్లెట్స్ కానీ ఏమన్నా ఇస్తున్నారా? నైట్ పూట రెస్పాండ్ అవుతున్నారా?
ఫోన్ చేస్తే ఇంతకుముందు నెలలు అయితే పలుకుతున్నారు, ఇప్పుడైతే వీళ్ళు కొత్త వాళ్ళు వచ్చినారు, వీళ్ళు ఏం పలకడం లేదు.
ఎన్ని నెలల నుండి? గత 3 నెలల నుండి. 3 నెలల నుండి ఏమన్నా మీకు టాబ్లెట్స్ ఇస్తున్నారా? బయట నుండి తెచ్చుకోమంటున్నారు.
బయట నుంచే తెచ్చుకుంటున్నాం, అన్నీ బయట నుంచే తెచ్చుకుంటున్నాం.
మెడిసిన్ బయట నుండి వీళ్ళు ఏం ప్రొవైడ్ చేయట్లేదు. ఎన్ని గంటలు డయాలసిస్ చేస్తున్నారు మీకు?
3.5 గంటలు 4 గంటలు చేస్తారు.
3.5 గంట. ఎన్ని రోజులకు ఒకసారి?
వారానికి 3 సార్లు.
ఇప్పుడు గత 3 నెలల నుండి మీ పరిస్థితి ఏంటి డయాలసిస్లో?
అదే ఆరోగ్యం సరిలేదు, ఇబ్బంది అంతే, గస ఆయాసం వస్తుంది.
ఏం ప్రాబ్లం వస్తుంది? గయస ఆయాసం.
మామూలుగా అయితే ఇంతకుముందు అయితే 2 సార్లు చేయించుకుంటున్నాము, మళ్ళీ వచ్చేంత వరకు యాక్టివ్గా బాగుంటున్నారు, తెల్లారుతున్నారు. ఆమెకు ఈమె ఆమెకు పెట్టినారు.
ఓ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా అలాంటి సమయంలో.
స్టార్టింగ్లో అవతల మంచం ఆమెకు కొంచెం చదువు ఉంది, ఆమెకు కొంచెం తెలివితేటలు ఉన్నాయి, ఇది నాది కాదని చెప్పి అప్పుడు
ఒకరి ఫిల్టర్స్ ఒకరి ఆక్సిజన్ మార్క్స్ మీకు పెడుతున్నారు, వాళ్ళది మీకు, మీది వాళ్ళకు.
అది కనుక్కొని ఇది మాది కాదని అంటే అప్పుడు
ఎక్స్చేంజ్ చేశారు. ఓకే,
ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అన్ని పద్ధతులు మేము ఆడుండి చూసుకోలేము.
దీని నుండి మీకు కావాల్సింది ఏంది ఇప్పుడు? ఇప్పుడు మీరు ఏం కావాలని ఇదంతా చేస్తున్నారు?
మాకు మంచి ఆరోగ్యము, మంచి మంచిగా చూసుకుంటే చాలు.
స్టాఫ్ మంచిగా చూసుకునే వాళ్ళు కావాలి, వీళ్ళ పద్ధతులు మారాలి.
అదే అదే అంతకు మించి ఇంకా మాకు ఏం అవసరం, వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాం.
సరే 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 అండి, నమస్కారం.
గ్రామం. నాకు దగ్గర 2.5 సంవత్సరం అయితే బ్యాచ్ జరగబట్టి 2.5 సంవత్సరం ఉండి నాకు సాధ్యం ఉండి ఎప్పుడూ ప్రాబ్లం రాలేదు. గత 3 నెలలు ఉంటే 2 నెలలు ఉంటే అనుకో సమస్య వస్తానండి.
ఏంటి మీ సమస్య?
సమస్య ఏమనంటే డయాలసిస్ జరుగుతుంది, ఇంటికి పోతానే గస్ వస్తుంది.
గస వస్తుంది.
నిన్న చేయించుకోమైనా కసు వచ్చింది. వస్తానే ఇక్కడ కంట్రోల్ కాదు, చేత కాదు, ఏ కేసు పట్టుకోలే, మా చేత కాదు, కర్నూలు పోండి కడప పోండి అని అంటుకున్నమాట.
ఓకే.
ఒరే ఇక్కడికి వచ్చిన ఇబ్బంది పడతాను. అప్పుడు కారు తీసుకొని సెవెన్ చేరి
అనంతపూర్ సవేరా.
4 గంటలు డ్రెస్ పెట్టుకొని వాళ్ళు ఇంజక్షన్లు మాత్రం చేసి 8 తగ్గింది. తెల్లారి మళ్ళీ
ఎప్పుడు జరిగింది సవేరాకు మీరు వెళ్ళడం?
నిన్న ఇలా 10కి అయిపోయింది, 1 గంటకల్లా గస్ వచ్చింది.
నిన్న సాయంత్రం.
వీటికి వచ్చే కంట్రోల్ కాదు, చేత కాదు, వీళ్ళు ఏ కేసు డీల్ చేయలేకున్నారు.
అలా ఇక్కడ నుండి అనంతపూర్ 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు పోయినారు.
కారు తీసుకొని పోయినా ఎందుకంటావా ఏదో 5-10 మన దగ్గర ఉంది కాబట్టి. అదే బీద బిక్కలు ఉంటే ఎక్కడికి పోతారు, శవం చూడాలా.
పోలేదు.
అది
ఇదే
ఓకే. ఇప్పుడు ఈ 3 నెలల్లో మీ ముందర ఎంతమంది చనిపోయారు?
14, 15 చనిపోయినారు.
ముందు బాగున్నారు వాళ్ళు?
బాగున్నారు.
బాగా
మరి మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్ళలేదా ఈ విషయాన్ని?
ఎవరు చెప్పుకోవాలి మేము? ఇటు ఇట్లా వస్తే చెప్పుకుంటాం, ఇంకన్నా ఎవరు చెప్పుకోవాలి మేము?
అంతేలే.
ఎవరైనా వచ్చే కదా, వచ్చి అడిగి మాకు తెలియదు ఇంతవరకు. ఇది ఈరోజు వచ్చినారు కాబట్టి చెప్పుకుంటున్నాం మేము, చెప్పుకుంటున్నాము.
బయట నుంచి ఎవరన్నా పై ఆఫీసర్లు వచ్చే చెప్తాం, ఎవరు రావడం లే.
వీళ్ళ కంపెనీ నెఫ్రోప్లస్ అనే కంపెనీ ఇది రన్ చేస్తుంది.
అవు
వీళ్ళ పై ఆఫీస్ 3 నెలల ముందు నుండి వస్తున్నారా? అంతకు ముందు వస్తున్నారా?
అంతకుముందు వస్తాను,
ఈ 3 నెలలు ఉంటే రాలే, ఎవరు
ఇప్పుడు ఈ 3 నెలల నుండి రావట్లేదు.
రావడం లేదు.
రాలే. కానీ ఈ 3 నెలలు ఉంటే అంతకుముందు ఏ కేసులు ఇట్లా పోలే, 2 నెలలు 3 నెలల కింద పైకి.